దేవుని రాజ్యము అనే విషయం గురించి మనము చక్కగా బైబిల్లో నుండి మనం నేర్చుకుందాం. దేవుని రాజ్యము అంటే కింగ్డమ్ ఆఫ్ గాడ్. దేవుని యొక్క రాజ్యం గురించి మనం చూసినట్లయితే దేవుని రాజ్యం యొక్క అర్థమును వివరించి దేవుని రాజ్యము శాశ్వతమైనదని మరియు దేవుడు సకల యుగములలో రాజు అయి ఉన్నాడని మరియు ఆయా యుగములలోని దేవుని రాజ్య పౌరులను గురించి తెలియజేయుట ఉన్నది. అలానే దేవుని యొక్క రాజ్యము అనగా అర్థాలు మనం చూసినట్లయితే రాజ్యము అనగా పరిపాలన, రాజ్యము అనగా పరిపాలన, కింగ్డమ్, అలానే టు రూల్. కాబట్టి అలానే ఈ యొక్క దేవుని యొక్క రాజ్యము గురించి మనం చూసినట్లయితే మరి రాజ్యం అనేటువంటి పదానికి ఆయా రకాల నుండి భాషల్లో ఏమేమి రాయబడి ఉన్నాయో కూడా మనం చూడగలము. హెబ్రీ భాషలో రాజ్యము అనగా లేదా పరిపాలన అనగా మల్కూత్ అంటాం. హెబ్రీ భాషలో ఏమంటారండి? మల్కూత్ అంటాము. గ్రీకు భాషలో బసిలియా అంటాము. ఇంగ్లీష్లో కింగ్డమ్ అంటాము. అలానే తెలుగులో రాజ్యము అంటాం. చూడండి, హెబ్రీ భాషలో మల్కూత్ అంటాం, గ్రీకులో బాసిలియా అంటాము, ఇంగ్లీష్లో కింగ్డమ్ అంటాము, తెలుగులో రాజ్యము అంటాము. అలానే దేవుని రాజ్యము అనగా దేవుని పరిపాలన అర్థము. మరి ఈ లోకంలో మనం చూస్తుంటాము, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ప్రకారం చూస్తే రెండే రెండు రాజ్యాలు ఉంటాయి. ఒకటి దేవుని రాజ్యము, ఒకటి సాతాను రాజ్యము. ఈరోజు మనం చెప్పుకునేది సాతాను రాజ్యం గురించి మనం చెప్పుకోవట్లేదు, కానీ the Kingdom of God గురించి చెప్పుకోబోతున్నాం. దేవుని యొక్క రాజ్యం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలానే దేవుని రాజ్యం అనగా దేవుని పరిపాలన అని అర్థము. సాతాను రాజ్యము అనగా సాతాను పరిపాలన అని అర్థము. మరి సాతాను యొక్క రాజ్యం అంటే ఆ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తూ ఉంటారంటే సాతానుడు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు.
మరి దేవుని రాజ్యం అనగా మరి యొక్క దేవుని రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారు అని మనం చూసినట్లయితే దేవుని యొక్క రాజ్యాన్ని దేవుడు పరిపాలిస్తాడు. ఆ రాజ్యానికి దేవుడు పరిపాలకుడుగా ఉంటాడు. దేవుని పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుని పరిపాలన న్యాయవంతంగా ఉంటుంది. దేవుని పరిపాలన ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని పరిపాలన కృపతో నింపబడి ఉంటుంది ప్రియమైనటువంటి వారలారా. అలానే దేవుని పరిపాలనకు సంబంధించి రెండు సంగతులు కలవు. మరి దేవుని యొక్క పరిపాలన గురించి మనం పరిశీలన చేసినట్లయితే రెండు విషయాలు మనం చూడగలం. ఒకటిది ఏంటంటే దేవుడు ఈ సృష్టినంతటిని పరిపాలించుచున్నాడంటే భౌతిక సంబంధమైన పరిపాలన, అంటే శక్తితో ఈ భౌతిక సంబంధమైన పరిపాలన దేవుడు చేస్తూ ఉన్నాడు. రెండవది, దేవుడు మానవుల ఆత్మలను పరిపాలించుతున్నాడు. ఒకటేమో భౌతికంగా దేవుడు పరిపాలన చేస్తూ ఉన్నాడు, అంటే శక్తితో దేవుడు భౌతికంగా పరిపాలన చేస్తూ ఉంటే, రెండవది దేవుడు మానవుల ఆత్మలను పరిపాలించుతున్నాడు. అంటే ఆత్మ సంబంధమైన పరిపాలన అనగా తండ్రిగా ఆత్మల మీద పరిపాలన చేస్తూ ఉన్నాడు. అంటే ఆత్మల మీద దేవునికి కమాండింగ్ ఉంది. ప్రతి ఒక్క ఆత్మను దేవుని వైపు ఉన్నటువంటి ప్రతి ఆత్మను దేవుడు పరిశీలన చేయగలడు. ఈ ఆత్మ నా పరిపాలనలో ఉందా లేదా, ఈ ఆత్మ సాతాను పరిపాలనలో ఉందా నా పరిపాలనలో ఉందని దేవుడు పరిశీలన చేయగలడు. చూడండి ప్రియమైనటువంటి వారులారా, దేవుడు సమస్తమును ఏలువాడు. దేవుడు సమస్తాన్ని కూడా ఏలగలడు. ఈ భూమిని ఏలగలడు, అలానే ఆత్మలను ఏలగలడు. అంటే భూ సంబంధమైన వాటిపైన దేవునికి అధికారం ఉంది, అలానే ఆత్మల పైన కూడా దేవునికి అధికారం ఉన్నది ప్రియమైనటువంటి వారులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలము, మొదటి దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములు చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాము. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది. దేవుడు సమస్తమును ఏలువాడు. మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే చక్కగా అక్కడ మనకు అర్థమవుతుంది ప్రియమైనటువంటి వారారా. వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చియుండిరి కనుక వారు ఈలాగు మనఃపూర్వకముగా ఇచ్చినందుకు జనులు సంతోషపడి.
చూడండి, చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. పదకొండవ వచనంలో రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకిట్టు స్తోత్రములు చెల్లించేదమనుకును చెల్లించు చెల్లించును. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా భూమి ఆకాశము భూమి ఆకాశముల యందుండును సమస్తమును నీ వశము. మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. చూడండి, దేవుడు అన్నిటి మీద కూడా ఆయనకు అధికారం ఉన్నది. సమస్తము దేవుని వశము. ఈ అధ్యాయంలో ఈ వచనాలు, ఈ మూడు వచనాలు మనం చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే సమస్తము దేవుని వశము. సమస్తము దేవుని వశము, సమస్తమును ఏలువాడు. దృశ్యమైనవి అదృశ్యమైనవి అన్నివి కూడా ఆయన యొక్క ఆధీనంలో ఉన్నవి. అంటే కొన్ని కంటికి కనిపిస్తూ ఉంటాయి, కొన్ని కంటికి కనిపించవు. కానీ అన్నిటి మీద కూడా దేవునికి ఏముందండి? అధికారం ఉన్నది. సమస్తమును కూడా ఆయన ఏలువాడు. ఎలా ఏలువాడైనా? సమస్తము దేవుని వశము. సమస్తము కూడా ఎవరి వశము? దేవుని వశము. సమస్తమును ఏలువాడు. దృశ్యమైనవి అదృశ్యమైనవి అన్నిటి మీద కూడా దేవునికి అధికారం ఉన్నది. ఏలేవాడై ఉన్నాడు ప్రియమైనటువంటి వారలారా. అందుకే మనం చూడగలము, క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా చూడగలము, మనం కొలస్సీయులకు రాసిన పత్రికలో మనం చూడగలము. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో కూడా ఒక చక్కని మాట అక్కడ రాయబడి ఉన్నది. మనం చూస్తే బైబిల్లో చక్కగా మనకు అర్థమవుతుంది ప్రియమైనటువంటి వారలారా. కొలస్సీ ఒకటి పదహారులో మనం చూడగలం. ఏమిటంటే అక్కడ, ఏలయనగా ఏలయనగా ఆకాశముందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. సమస్తం కూడా ఆయన వల్లనే కలిగాయి. అంటే సమస్తం మీద అధికారం ఆయనకుందంటే ఆయన ఎలా ఉన్నాడు? ఆయన యొక్క పరిపాలన అంటే శక్తితో ఉంది. ఆయన శక్తి సమస్తం మీద కూడా ఉంది. సర్వ సృష్టి మీద ఆయన శక్తి ఉన్నది.
ఆయన కృప సర్వ సృష్టి మీద కూడా ఉన్నది ప్రియమైనటువంటి వాళ్ళారా. అందుకని ఇక్కడ ఏలయనగా ఆకాశముందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. సమస్తము కూడా దేవుని ద్వారా మాత్రమే కలిగినవి విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రియమైనటువంటి వారులారా. అందుకే మనం చూసినట్టు దృశ్యమైనవి ఏంటి ఏంటి దృశ్యమైనవి కూడా దేవుని ద్వారానే కలిగినాయి. ఈ దృశ్యమైన వాటి మీద కూడా దేవునికి అధికారం ఉంది. ఏంటి ఆ దృశ్యమైనవి అంటే ప్రియమైనటువంటి వారులారా, ఈ సృష్టి అంతయు దేవుని నియంత్రణలో ఉన్నది. ఈ సృష్టి మొత్తం కూడా ఆకాశ మహాకాశాలు, సముద్రాలు, అలానే సముద్రంలో జలచరాశులు, భూమి, భూమి మీద ఉన్న మనుషులు, సమస్తము కూడా ఎవరి నియంత్రణలో ఉన్నదంటే దేవుని నియంత్రణలో ఉన్నది. గాలి, నీరు, నిప్పు, చంద్రుడు, సూర్యచంద్ర నక్షత్రాదులు, ఇవన్నీ కూడా ప్రకృతి సమస్తం కూడా ఎవరి నియంత్రణలో ఉన్నదంటే దేవుని నియంత్రణలో ఉన్నది. దేవుడు వాటికి ఆజ్ఞాపించినట్లు అవన్నీ కూడా చేయాలి. దేవుడు చెప్పినట్టే గాలి చేయాలి. దేవుని మాట ఆకాశం వినాలి, దేవుని మాట భూమి వినాలి, దేవుని మాట సర్వ సృష్టి వినాలి. ఎందుకంటే అవన్నీ కూడా ఆయన హస్తగతములో ఉన్నవి. ఎందుకంటే హీఈస్ ఎ కింగ్. ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన రాజు అయి ఉన్నాడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడు, కృప కలిగిన వాడై ఉన్నాడు, సర్వాంతర్యామి ఉన్నాడు, సర్వం మీద అధికారం ఉన్నది ఆయనకి. కొన్ని కంటికి కనిపించే వాటి మీద కూడా ఆయనకి అధికారం ఉన్నది. అవి మనం అందరం కూడా చూడగలం. భూమిని మనం చూస్తూ ఉన్నాం, ఆకాశాన్ని చూస్తున్నాం, మేఘాలను చూస్తూ ఉన్నాం, ప్రకృతిని చూస్తూ ఉన్నాం, అలానే సూర్యచంద్ర నక్షత్రాలను చూస్తూ ఉన్నాం, సమస్తాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ వీటన్నిటి మీద కూడా దేవునికి అధికారం ఉన్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియమైనటువంటి వాళ్ళారా. అందుకని ఇక్కడ ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ, అంటే కొన్ని కంటికి కనిపించేవి కానీ, అదృశ్యమైనవి అంటే కంటికి కనపడనివి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. కాబట్టి సమస్తము కూడా ఆయన మీద ఆయన ద్వారా కలిగినవి కాబట్టి ఆయన చెప్పినట్లు అవన్నీ కూడా వింటూ ఉన్నాయి ప్రియమైనటువంటి వారారా. అలానే సృష్టి అనగా ఆకాశములు, భూమి, సూర్యచంద్ర నక్షత్రములు, గ్రహములు, సమస్త జీవులు, గాలి, వర్షం, మానవ శరీరం, ఇవన్నీ కూడా వీటిలో కొన్ని దృశ్యమైనవి ఉన్నవి, కొన్ని అదృశ్యమైనవి ఉన్నాయి. అంటే కొన్ని కంటికి కనిపించేవి ఉన్నవి, కొన్ని కంటికి కనిపించనివి ఉన్నవి. గాలి ఉన్నది, అది కంటికి కనిపించదు, అయినా కూడా దాని మీద కూడా దేవునికి అధికారం ఉన్నది. సూక్ష్మ జీవులు ఉన్నవి, అవి కంటికి కనిపించవు. అవి బయోస్కోప్ వేసుకుని లేకపోతే ఇంకా ఏదైనా పెద్ద స్కోప్ వేసుకుని చూస్తే కనిపిస్తాయి తప్ప లేకపోతే అవి కనిపించవు. కానీ అవి ఉన్నాయి అనేది సత్యములు ప్రియమైనటువంటి వార్లారా. అలానే అదృశ్యమైనవి కొన్ని ఉన్నాయి. అదృశ్యమైనవి ఏంటంటే ఆత్మ సంబంధం, ఆ ఆత్మ సంబంధమైనవన్నీ కూడా ఆయన నియంత్రణలో ఉన్నవి, దేవుని కంట్రోల్లోనే ఉన్నాయి. ఆత్మ సంబంధమైనవన్నీ కూడా ఆయన నియంత్రణలో ఉన్నవి. అవేంటంటే దేవదూతలు. మరి ఆత్మ సంబంధమైనటువంటి దేవదూతలు ఎవరైనా చూడగలమా? మనం ఎవరూ చూడలేము. ఎక్కడ ఏంటవి? ఆకాశ మహాకాశాల్లో దేవుని యొక్క సింహాసనం ముందు ఆ దేవుని యొక్క దూతలు దేవునిని ఎల్లప్పుడూ స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ ఉంటాయి దేవుని యొక్క దూతలు. ఆ దూతలు మనం ఎవరం కూడా చూడలేము. ఎప్పుడు చూడగలమంటే నిత్య రాజ్యంలోనికి మనందరం కూడా ప్రవేశించినప్పుడు అప్పుడు మాత్రమే మనం చూడగలము. అవి అదృశ్యమైనవి వాళ్ళారా. దేవదూతలు, సాతాను, మానవుల ఆత్మలు, పరలోకము, నరకము, ఇవి అదృశ్యమైనవి. మరి ఆత్మను చూడటం కూడా ఎవరి వల్ల కాదు. మన ఆత్మను మనం చూడగలమా? చూడలేము. ఆత్మ చెప్పే మాట వినగలం తప్ప, అంటే ప్రతి మానవుల్లో కూడా రెండు ఆత్మలు అంటే ఒకటి మంచి చెప్పే ఆత్మ, రెండవది సాతానాత్మ. కానీ దేవుని యొక్క ఆత్మను మనము మనము ఏం చెప్తుందో అది మన మైండ్కి అర్థమవుతుంది, కానీ దాన్ని మనం చూడటం మన వల్ల కాదు. అలానే ఇవన్నీ కూడా అదృశ్యమైనవి ఏంటి? దేవదూతలు, సాతాను, మానవుల ఆత్మలు, పరలోకము, నరకము, ఇవన్నీ కూడా ప్రియమైనటువంటి వాళ్ళారా అదృశ్యమైనవి. అయినా ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆధీనములో దేవుడు వీటి మీద అధికారము కలిగి ఏలుతూ ఉన్నాడు. దృశ్యమైనవి, అదృశ్యమైనవి అన్ని కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నవి. దేవుడు ఆయన రాజ్య పరిపాలన వీటి మీద జరిగిస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. అలానే దేవుని రాజ్యము గురించి మనం చూసినట్లయితే దేవుని రాజ్యము ఆత్మ సంబంధమైనది. దేవుని రాజ్యం ఏమై ఉన్నది? ఆత్మ సంబంధమైనది. యోహాను పత్రిక పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడగలం ప్రియమైనటువంటి వాళ్ళారా. యోహాను యోహాను సువార్త చూడండి, సువార్తలో మనం చూడగలం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో మనం స్పష్టంగా గమనించగలం ప్రియమైనటువంటి వాళ్ళారా. పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో అక్కడ మనము చూడగలము, చక్కగా వ్రాయబడి ఉన్నది. యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకున్నట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు నేను. అంటే దేవుని యొక్క రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. దేవుని యొక్క రాజ్యం అంటే అది పర సంబంధమైనది. దేవుని రాజ్యం అంటే భూ సంబంధంగా ఉండేది కాదు. ఎందుకంటే దేవునికి అన్నిటి మీద అధికారం ఉన్నది, కనిపించే వాటి మీద అధికారం ఉన్నది, కనపడిన వాటి మీద అధికారం ఉన్నది, అన్నిటి మీద కూడా దేవునికి ఏమున్నదంటే అధికారం ఉన్నది. కాబట్టి అందుకన్నాడు, దేవుని రాజ్యమట ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్ప అప్పగింపబడకున్నట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు నేను. కాబట్టి దేవుని యొక్క రాజ్యము ఇహ సంబంధమైనది కాదు ప్రియమైనటువంటి వార్లారా. అలానే లూకా సువార్తలో కూడా చెప్తున్నాడు ప్రియమైనటువంటి వార్లారా, లూకా శుభవార్తలో కూడా చెప్తున్నాడు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం చూడగలము. పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనము ఇరవై ఒకటవ వచనంలో మనము చూసినట్లయితే దేవుని యొక్క రాజ్యం ఎలాంటిదో ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది ప్రియమైనటువంటి వారారా. దేవుని యొక్క రాజ్యం అనగా the coming of the kingdom, the coming of the kingdom. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు. ఈ దేవుని రాజ్యం అనేది ప్రత్యక్షంగా వచ్చేది కాదు. మరి ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము నీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడ ఇక్కడనని, ఇదిగో అదిగో అక్కడనని చెప్ప వీలు పడని వారికి ఉత్తరం ఇచ్చెను. దేవుని రాజ్యం అంటే ప్రత్యక్షంగా వచ్చేదేం కాదు. దేవుని రాజ్యము మన మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యం ఎక్కడ ఉందంటండి? దేవుని యొక్క రాజ్యము మన మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యం అనగా ఆత్మ సంబంధమైన రాజ్యము. దేవుని రాజ్యం అనగా శరీర సంబంధమైనది కాదు. దేవుని రాజ్యం అనగా ఆత్మ సంబంధమైనది. దేవుని రాజ్యం అనగా ఆత్మ ఏమైతే బోధిస్తుందో, దేవునికి లోబడమని బోధిస్తుందో, దేవుని ఆరాధించమని బోధిస్తుందో, మంచిని ఏదైతే బోధిస్తుందో అది దేవుని యొక్క రాజ్యం. ఆ రాజ్యం అనగా దేవుని రాజ్యం అనగా సంఘము, ఎక్లేషియా పిలువబడిన వారు సంఘము. మరి దేవుని యొక్క రాజ్యములో ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొంది క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘములో చేర్చబడతారో వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యములో ఉన్నారు.
ఆ రాజ్యములో ఉన్నవారు మాత్రమే నిత్య రాజ్యంలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారారా, ఇప్పుడు మనము ప్రత్యక్షముగా రాదు, కంటికి కనిపించేది కాదు దేవుని రాజ్యం అంటే. దేవుని రాజ్యం వచ్చి ఉన్నది, అది ఆత్మ సంబంధమైన రాజ్యము దేవుని రాజ్యం. ప్రియమైనటువంటి వారారా, ఇప్పుడు మనము చర్చించబోయే దేవుని రాజ్యము ఆత్మ సంబంధమైనది, భౌతిక సంబంధమైనది కాదు. అనగా భౌతిక సంబంధమైన సరిహద్దులు గల ఒక ప్రదేశమునకు చెందినది కాదు. మరి భూలోకంలో చూస్తే భూలోకంలో రాజ్యాలు ఎలా ఉంటాయంటే, ఇదిగో పలాని భారతదేశమునకు ఒక రాజ్యము అంటే కొన్ని హద్దులు ఉంటాయి. పక్కన నేపాల్ అని, లేకపోతే పక్కన ఆ ఏంటి పాకిస్తాన్ అని, లేకపోతే ఇంకో పక్కన ఇంకో దిక్కున ఇంకో దేశం అని, అలానే నాలుగు దిక్కులో నాలుగు దేశాలుండి ఇది ఇంతవరకు హద్దు వేయబడింది, ఇది ఒక రాజ్యము. అలానే ఇజ్రాయెల్ రాజ్యము, అదేవిధంగా అమెరికా, వాటికి హద్దులు వేయబడ్డాయి. కానీ దేవుని యొక్క రాజ్యానికి హద్దులు లేవు. దేవుని రాజ్యము సృష్టి మొత్తం ఉన్నది. దేవుని రాజ్యము కంటికి కనిపించేది వాటి మీద అధికారం ఉన్నది, కంటికి కనిపించని వాటి మీద దేవుని అధికారం ఉన్నది. అంటే దేవుని రాజ్యము వచ్చింది అలానే వస్తుంది అని చెప్పేది కాదండి. దేవుని రాజ్యము మన మధ్యనే ఉన్నది. అదేంటంటే ఆత్మ సంబంధమైన రాజ్యము ప్రియమైనటువంటి వారులారా. అందుకన్నాడు ఇక్కడ రోమపత్రిక పద్నాలుగు పదిహేడులో చెప్తున్నాడు చక్కగా మనం చూసినట్లయితే దేవుని రాజ్యం గురించి ప్రియమైనటువంటి వారులారా, దేవుని రాజ్యం అనేది ఆత్మ సంబంధమైనది. అది ఆత్మ సంబంధం కలిగిన వారికి మాత్రమే ఆయన రాజ్యం గురించి అర్థమవుతుంది తప్ప లోక సంబంధంగా ఉన్న వారికి దేవుని యొక్క రాజ్యం ఏంటో అర్థము కాదు ప్రియమైనటువంటి వారులారా. రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే మనకు చక్కగా మనం గమనించగలము. రోమా పద్నాలుగు పదిహేడులో మనం చూసినట్లయితే మనకు చాలా చక్కగా స్పష్టంగా మనము గమనించగలము. సహజముగా చూడండి ఇక్కడ పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. చూడండి, దేవుని రాజ్యం అంటే ఏదో ఆహారము పానీయం కాదంట. దేవుని రాజ్యం అంటే ఏంటి? నీతియు సమాధానము. దేవుని రాజ్యంలో ఏముంటుందంటే నీతి ఉంటుంది. దేవుని రాజ్యంలో సమాధానం ఉంటుంది. దేవుని రాజ్యం అనగా దేవుని ఆజ్ఞల చేత పరిపాలించబడుతూ నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో జీవించు ప్రజలై ఉన్నారు. Group of people. A group of people అంటే ఆ యొక్క దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏముంటుందట? నీతి ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏముంటుందంటే నియమం ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏముంటుంది? భక్తి ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉన్న వారికి ప్రేమ ఉంటుంది.
వారు ఎక్కడ ఉంటారంటే దేవుని యొక్క సంఘంలో ఉంటారు, దేవుని వెంబడిస్తూ ఉంటారు, దేవుని పిల్లలుగా ఉంటారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని రాజ్యం అనగా దేవుని చేత పరిపాలించబడుతూ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము ఆనందము గల జనులై ఉన్నారు. నిజంగా దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏముంటుందంటే సంతోషం ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉన్న వారికి ఏముంటుందంటే ఆనందం ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉన్న వారికి నిత్యము ఆనంద భరితులుగా ఉంటారట. అంటే ఎవరంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని ఎవరైతే నమ్ముకున్నారో, ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే బాప్తిసం పొందారో, ఎవరైతే వారి పాపాలని క్షమించమని దేవుని పాదాల దగ్గర పడి మొక్కుకొని రక్షించబడ్డారో వాళ్ళందరూ ఎలా ఉంటారంటే సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఆదివారం వస్తే పరిగెత్తుకుంటూ ఆరాధనకు వస్తారు, ఆరాధనలో ఆనందాన్ని అనుభవిస్తారు. మరుసటి ఆదివారం వరకు సంతోషిస్తూ ఉంటారు. వారు ఆనందముతో సంతోషం నింపబడతారు. ఎవరంటే దేవుని రాజ్యములో ఉన్నవారు. ప్రియమైనటువంటి వాళ్ళారా.